ంతిరెడ్డి గారు ఏదేదో మాట్లాడుతూ ఉంటే ప్రెస్ మీట్ పెట్టి ఆ పత్రికా విలేకరుల సమావేశంలో వీరి చలపతిరావు గారు విజయ్ కుమార్ గారు ఇద్దరు కూడా మాట్లాడారు ఎందుకు రిచ్చిపోయిందో ఎవరికి అర్థం కాలేదు ఎక్కడికి పోయినా మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్స్ అంతా కూడా మేమే చేసామని చెప్తుంది సబ్మర్సిబుల్ కాజ్వే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశారు దానికి శంకుస్థాపన కూడా చేశాం పని కూడా మొదలు పెట్టాం ఎలక్షన్స్ వచ్చినాయి అక్కడికి వెళ్ళింది ఒక మూడు నాలుగు రోజుల ముందు ఇదంతా నా కృషి అని చెప్పింది పడుగుపాడులో రోడ్డు ఒకటి వేయించాం అనిల్ కుమార్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు అన్న ఇది ఆలోచించండి పడుగుపాడు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది రూపురేఖలే మారిపోతాయన్న అట్లాగే చేయించమన్నాను చాలా కష్టపడ్డాడు సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు ఢిల్లీ వెళ్ళాడు ప్రపోజల్స్ ఇక్కడ నుంచి పోయేటట్టు చేశాడు నాకు పేరు రావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకుని వస్తే ఆ సెంట్రల్ లైటింగ్ జరిగింది దానికి ఈ మహాతల్లిని పిలిచారు ఇనాగ్రేషన్కి అది లాగి ఇది చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పింది సిగ్గుండొద్దా కొద్దిగైనా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే నవ్వుకుంటున్నారు పత్రికా విలేకరులు వాళ్ళే నవ్వుకుంటున్నారు ఏం మాట్లాడుతుందో తెలియదు ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేకరుల సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం ఆ రోజు చలపతి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేదు ఆమె చెప్పిన వాటికి మనం కౌంటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి బుచ్చిరెడ్డిపాలెంలో పర్సంటేజీలో ప్రసన్నంట అవినీతిలో ప్రసన్న పీజీ పిహెచ్డి చేశాడంట నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మన దగ్గర ఉంది ఊరికేనే పోలేదు వాళ్ళు నా మీద కోపంతో పోలేదు డబ్బుకి అమ్ముడుపోయినారు అది కూడా తెలుసు ఆమె చేతుల మీదగానే డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ దగ్గర పెట్టుకునేది నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది నా సంగతి అందరికీ తెలుసు చిన్న పిల్లవాడిని కూడా అన్న అని పిలుస్తా అక్క అని పిలుస్తా ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటాను మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే నలపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలిచారు నేను సార్లు గెలిచాను ఇంచుమించు తొమ్మిది సంవత్స తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచాము ఈ నియోజకవర్గంలో నేను ఒక్కటే అడుగుతున్నా సరే నేను పిహెచ్డీలో అవి అవినీతిని నేర్చుకున్నాను నీదేంది తల్లి రేణుగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు బెంగళూరులో పిహెచ్డి చేశావు హైదరాబాద్లో పిహెచ్డీ చేశావు మెడ్రాస్లో పిహెచ్డి చేశావు చివరకు లేఅవుట్ లో కూడా పిహెచ్డీ నేర్చుకునేది అది ఆ పిహెచ్డీ అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద కథది అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు ఎస్ అప్పులు చేసే దాంట్లో ఉన్న మజా దేంట్లో ఉంటుంది తెస్తాం అవసరమైతే తెస్తాం నాకు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇదే పని మాకు ఉదయం లేస్తే ఏడు అప్పు దొరకదు అని తంటాలు పడుతుంటాం దాంట్లో తప్పేముంది మళ్ళీ తిరిగి కట్టొచ్చు కదా ోట్ రాసిస్తాము చెక్కిస్తాము అది కూడా అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్లో ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునింది అతను ఒక పిచ్చోడు ఎందుకు ఈ ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాల అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకిచ్చి పెళ్లి చేసి ఈ ఈ బావిలో పడిపోయాడు ఎవరు ఏది చెప్తే అది మాట్లాడడం ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సూర సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అవి కూడా వదిలిపెట్టలేదు అక్కడ కూడా వెళ్ళింది ఎవరు చెప్తే అది మాట్లాడడం ఎవరు స్క్రిప్ట్లు రాసిస్తే అది చేయడం అప్పులు చేశాము నా కొడుక్కి వర్క్ వచ్చింది అప్పులు చేశాం పర్వతిరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు సహాయం చేశారు చలపతి గారు సహాయం చేశారు పచ్చిపాలు రాధన్న సహాయం చేశాడు ఆత్మకూరు విక్రమ్ రెడ్డి నాకు సహాయం చేశాడు నరసింహన్న నాకు సహాయం చేశాడు నా కొడుక్కి వర్క్ వస్తే నేనే స్వయంగా వీళ్ళందరికీ ఫోన్లు చేసి సహాయం చేయండి వాడు ఫస్ట్ వర్క్లో దిగుతున్నాడు రైల్వేస్లో ఒక వర్క్ వచ్చింది రజత్కి నలుగురు పార్ట్నర్స్ మరుసూధన మరుసూధన్ రెడ్డి గారు కూడా ఇసుకపాడెం ఆయన కూడా నాకు సహాయం చేస్తున్నాడు మా శ్రీ మన హరిప్రసాద్ రెడ్డి మా సుబ్బయ్య బావ ఆయన కూడా నాకు సహాయం చేశాడు తప్పేముంది అప్పు తీసుకున్నాము చెప్తున్నా పేర్లన్నీ ఎవరెవరి దగ్గర తెచ్చాను అనేది మళ్ళీ తీర్చాలి కదా వాడికి ఏదైనా బిల్స్ వస్తే మళ్ళీ ఇచ్చేస్తారు అందరికీ వాడే చూసుకుంటాడు అది అప్పులు చేయింది ఎవరమ్మా నీ భర్త చేయలేదు అప్పులు నీ ప్రభాకర్ రెడ్డి నాతో చలపతితో రజత్తో చాలాసార్లు చెప్పాడు డబ్బులు లేవు ప్రసన్న అప్పులు తెచ్చి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నానని చెప్పాడు అప్పు ఎవరైనా చేయొచ్చమ్మా కానీ నువ్వు పిహెచ్డీలో చేసినటువంటి ఘనత ఎవ్వరూ చేయలేదు తల్లి నీ చరిత్రది ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చెల్లపాళెం ప్రసాద్ రెడ్డి గారు జగమెరిగిన సత్యం నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల గ్రామంలో అడిగినా చెప్తారు ఇన్ని నువ్వు పెట్టుకొని ఎన్ని తిట్టిస్తుందంటే అని తిట్టిస్తది నన్ను చలపతిని ప్రెస్ మీట్లలో మాట్లాడిన వాళ్ళని అది భాష కాదు కోవూరులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమావేశం పెట్టి ప్రెస్ మీటు తాగేసి వచ్చి నన్ను తిట్టారు నా నాలిక తెగ్గొడతారంట ప్రెస్ వాళ్ళు కూడా ఏంది ఇక్కడ సపోర్ట్ వాసన వస్తుందని చెప్పి కూడా అనుకున్నారు మందు తాగేసి వచ్చి తిట్టిస్తూ ఉంది డబ్బులు ఇస్తుంది ఇవి రాజకీయాలు కాదు ఎలక్షన్స్ వరకే రాజకీయాలు కొట్టుకుంటాం తిట్టుకుంటాం అరుసుకుంటాం విమర్శలు చేసుకుంటాం ఇప్పుడు పదకొండు నెలలు అయింది సంవత్సరం అయింది మీరు అధికారంలోకి వచ్చి ఏం చేశారమ్మా అని చలపతి విజయాన్ని అడిగితే ఏం భాష మాట్లాడతారు బుచ్చులో మీరు నాలుగవ తేదీ చాలా బాగా చేశాం వెన్నుపోటి దినం అద్దెరిపోయింది నెల్లూరు జిల్లాలో మందే నంబర్ వన్ అని చెప్పారు ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఫోన్ చేసి దాంతో బుచ్చిరెడ్డి పాటంలో పర్యటిస్తూ ఉంది ఎంత కోపం వచ్చేసింది వాడు కూడా చెప్పాడంట తెలుగుదేశం వాడు అమ్మ కోవురు కనబడడం లేదు అన్ని తలకాయలే కనబడుతున్నాయి అని చెప్పే తనకి రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు తిట్టేసింది నన్ను ఎందుకు అంత కోపం దేనికి రాజకీయాల్లో పదవుల్లో ఉండేవాళ్ళు ఒక మెట్టు దిగిపోవాలి ఏం చేస్తుందో ఏం మాట్లాడుతుందో ఎవ్వరికీ అర్థం కాని పని ఇప్పటికే చెప్తున్నా వద్దమ్మా ఆవేశాలు వద్దు తగ్గించుకో అదృష్టం ఉండింది ఈ వియములు మిమ్మల్ని గెలిపించాయి పది మందికి సహాయం చేయండి నియోజకవర్గానికి మంచి పేరు దేండి అంతే తప్ప ఆ మాటలేంది ఆ భాష ఏంది ఆ తిట్టడం ఏంది కోవూరు నియోజకవర్గం చరిత్ర ఏంది డెల్టా ఏరియా చాలా మంచి వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు ఒప్పుకోవాలి దానికి అందరం మరుచుకుంటాం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం కూడా పలకరించుకుంటుంటాం ఏడగనబడ్డా కూడా అది రాజకీయం అంటే ఏంది ఆ భాష ఏంది నువ్వు ఎక్కడుండేవి తెల్లి పది సంవత్సరాల క్రితం ఆ ప్రభాకర్ రెడ్డికి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇప్పుడు దిగాలేసేసి పడి ఉన్నాడు అతన్ని నానా హింసలు పెడుతున్నట్టుంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది ఇది అనవసరంగా పొందిచ్చుకున్నా ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు బయటన్నా ఒక దగ్గర నిన్న లేపేస్తారు జాగ్రత్తగా ఉండు ఆ రాత్రిలో నిద్రపోయేటప్పుడు నీ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచివాడు అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిక్కుపోయినావు ప్రభాకర్ రెడ్డి నువ్వు ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు నీ ఆస్తి కోసం నీ డబ్బుల కోసం నిన్ను చంపే ప్రయత్నాలకి రెండు సిట్టింగులు అయ్యాయని మన దగ్గర ఇన్ఫర్మేషన్ చేసినా చేస్తారు నడమంత్రపు శ్రీ రాజమాత కదా చేసినా చేస్తారు మా ఇవన్నీ ఆపు మీ వాళ్ళ చేత తాగించి మమ్మల్ని తిట్టడం మంచిది కాదు రాజకీయాల్లో ఎలక్షన్స్ అప్పుడు రాజకీయాలు చేసుకోవాలి తర్వాత అందరం స్నేహితులమే అభివృద్ధి పనులు చేస్తే మేము ఆశీర్వదిస్తాం అభినందిస్తాం మిమ్మల్ని కూడా ఇటువంటి పనులు మానుకోండి మంచిది కాదు ఎవరికైనా కూడా అది ఎంత అదృష్టమో చూడండి ఆయనకు భార్య కావడం వెంటనే ఎమ్మెల్యే కావడం పాతయన్ని పోయినాయి అవన్నీ మన మనసుల్లో ఉండవు పాతయ్య అనేది ఏందనేది ఎందుకంటే